ఇదిగోండి సార్.
హే హే, ఒక్క నిమిషం పట్టుకో. హే హలో మ్యామ్,
బాబోయ్, ఎవడీడు?
హలో ఆగండి మ్యామ్. ఎక్కడికి వెళ్ళింది?
అబ్బా ఏట్రా అబ్బా, చెత్త కర్త కుక్కలాగా తోకొప్పుకుంటూ వచ్చేస్తున్నావు ఏంటి? సాస్ ఒకటి ఇచ్చానంటే గూబులు పూరిలో ఉబ్బిపోతాయి. ఏమనుకుంటున్నావు?
ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి ఒకసారి. మీరు నాకు తెలుసు, అదే నేను మీకు తెలీదు, but I was searching for you ma'am. అర్థం
దొంగ సచ్చినోడా, సిగ్గు శరం లేకుండా ఎంత కుతకించేసేవరా ముదరష్టపోడా.
ఒకసారి నేను చెప్పేది వినండి ప్లీజ్.
నీ మంచికే చెప్తున్నాను, దుబాయ్. అసలే మాది పెద్ద కుటుంబం, ఏ ఈదిలో అయినా మా చుట్టాలుంటారు. దొరికావనుకో దినం పెట్టుతారు మీ ఇంట్లో. తప్పుకో.
మ్యామ్ ఒకసారి చెప్పేది ప్లీజ్. Ma'am ma'am please ma'am, అరవకు ప్లీజ్, నేను చెప్పేది మీరు ఒక్కసారి. సార్ సార్ నేనేం చేయలేదు సార్, జస్ట్ క్యాజువల్ మాట్లాడుతున్నాను సార్.
ఏమో తెలుసా?
అమ్మ నాకు తెలుసు సార్, నిజంగా సార్.
తెలీదా? రేయ్ రారా, రా, పద పద, బండెక్కో,
సార్ చెప్పేది విన్నాను సార్, అమ్మ నాకు తెలుసు sir, please sir. Ma'am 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 కనీసం ఫోన్ నెంబర్ ఇవ్వండి మ్యామ్ ప్లీజ్.
ఎక్కరా.
సార్ నాకు నిజంగా తెలుసు sir. Sir ma'am ma'am sir నాకు నిజంగా తెలుసు సార్ అమ్మాయి. మ్యామ్ మ్యామ్ తీసుకెళ్ళిపోతున్నారు.
మొలతాడికి మోకాళ్ళకి మధ్యలో కొవ్వు ఎక్కువ కొట్టుకుంటున్నారు ఎదవలు. ఎదవను.
ఏంట్రా ఈ హడావుడి? తిన్న పళ్ళెం తీయడానికి దిక్కులేదు, ఏమైంది నీకు ఇవ్వాలా?
చెప్పాడుగా ఎవరో ఫ్రెండ్ వస్తుందని. వీడింత చేస్తున్నాడంటే డెఫినెట్గా తేడా ఉంటుంది.
నీ అంత కాదులే.
రే,
హాయ్.
తలుపు తీయడానికి ఎంతసేపు రా?
దా స్వాతి. అమ్మా స్వాతి వచ్చింది. మా అమ్మ సిస్టర్.
ఇది ఇంకా నీరసంతో రొప్పుతూ మంచానే ఉంటదనుకున్నా, దుక్కలా బానే తిరుగుతుంది. నేను లేకపోయినా ఇంట్లో అందరూ బానే ఉన్నారు. ఇంకే నమస్కారం అండి.
లక్షణంగా కుందర బొమ్మలా ఉన్నావు స్వాతి.
అరకిలో మేకప్ వేస్తే అందరూ అందంగానే ఉంటున్నారు ఈ మధ్య.
షో,
ఏమనుకోకు స్వాతి, దానికన్నీ మా నాయనమ్మ పోలికలే. మమకారం కూడా ఎటకారంగానే ఉంటది.
ఈడు నన్ను తిట్టాడా పొగిడాడా?
అంత లేదు, ఆ ముసల్దాంతో నాకు పోలికేంటి?
ఇంట్లోంచి పోయిందంటగా పాపం. ఎతికారా పోతే పోనీ ముసల్దని వదిలేశారా?
నీకే విషయంలో తెలుసు?
ఆవిడ వెళ్ళిపోయిన సంగతా మీరు వదిలేసిన సంగతా?
మా ఇంట్లో విషయాలు నీకెలా తెలుసని అడుగుతుందమ్మా.
చంటి గారు చెప్పారండి, ఆయన ఇంట్లోనే అద్దెకుంటున్నాను కదా ఆంటీ.
మీరెళ్ళి మాట్లాడుకోండి, లంచ్ రెడీ చేసి పిలుస్తాను.
అలాగే ఆంటీ.
డాడీ, నానమ్మ. దాస్వాతి, ఇది డైనింగ్ రూమ్, పైకి వెళ్తే నా బెడ్రూమ్.
ఈ గది మూసిందేంటి?
అది మా నాన్నమ్మ రూమ్.
చూడొచ్చు ఒకసారి.
అంటే మా నాన్నమ్మ లేదు కదా, బాగోదేమో.
అవునులే, బాగోదు. ఈ మధ్య మా నాన్నమ్మ పోయింది.
ఓ, I'm sorry.
చచ్చి ఏ లోకంలో ఉందో ముసల్ది.
పర్లేదు పర్లేదు, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకో.
రాకీ, ఒకసారి ఇట్రా.
అమ్మా, make yourself comfortable.
అమ్మ సచ్చినాడా, నా గదిలోనే దాస్తావా దొంగేదవా? చెత్త చెత్త బ్యాంక్ కాడ ఆపేతావా నానిగా? నయ్యో నీ మాటలిని ఇవన్నీ బ్యాంక్లో వేయలేదు. బేబీరా ఇక్కడ.
వీళ్ళు జస్ట్ దొంగలు కాదండి. మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సిటీలోకి హర్యానా నుంచి క్రిమినల్ బ్యాచ్ దిగారు. అందరూ యూతే. అమ్మాయిలు అబ్బాయిలు పబ్లిక్తో కలిసిపోయి కేవలం ముసలోళ్ళు మాత్రమే టార్గెట్ చేసి ఎత్తుకెళ్ళిపోతున్నారు.
తెలిసాక పట్టుకోవచ్చు కదండి.
<laughs> అంత ఈజీగా దొరికేస్తే వాళ్ళు క్రిమినల్స్ ఎలా అవుతారు సార్? వాళ్ళు కూడా చాలా తెలివిగా సిటీలో ఇల్లు అద్దెకి తీసుకుని రెక్కి నిర్వహించి మరీ కిడ్నాపులు చేస్తున్నారు. వాళ్ళు ఎంత ముదరలంటే ఏ స్టేట్కి వెళ్తే ఆ భాషను చాలా చక్కగా మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి మీ మదర్ డెబిట్ కార్డు వాడటానికి ట్రై చేసింది. చాలా స్మార్ట్గా కెమెరా కనిపించకుండా గొడుగడ్డు పెట్టుకుంది.
ఆపండి ఆపండి.
ఏమైంది బాబాయ్?
ఆ బ్యాగు ఎక్కడ చూసినట్టుందిరా.
ఇలాంటి కొన్ని వందలు అమ్ముతారు బయట మార్కెట్లో.
అమ్మొచ్చు, కానీ ఇది.
రైస్ పెట్టనా?
చేపల పులుసు మా వాడికి చాలా ఇష్టం. ఎలా ఉందమ్మా?
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. చక్కగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద చేసేస్తే బాగుండేది. చింతపండు పులుసు కూడా ముక్కలతో పాటే ఉడికిస్తే రుసుంటది, నీసు వాసన రాదు. మా నాన్నమ్మ చెప్పిందండి. మీ ఆయన రాలేదేంటి ఆంటీ?
మాధవి.
వచ్చేసావా నాన్న బాబు? బాబోయ్, కడుపు, బాత్రూమ్, బాత్రూమ్.
అటు నేరుగా వెళ్ళమ్మా.
ఎవరు అమ్మాయి?
ఫ్రెండ్ నాన్న, మా బ్యాండ్లో కొత్త సింగర్, మంచి అమ్మాయి.
కొంచెం మెంటల్ కూడా.
రండి భోంచేద్దురు కానీ.
నాకేం ఆకలి లేదు.
చికెన్ చేయగలవా నరహరి, చికెన్ చేయగలవా? చేయలేవురా, చేయలేవు. బేబీ చేసినట్టు ఎవడు చేయలేడు.
హలో సిఐ గారు, బేబీని ఎత్తుకెళ్ళిన హర్యానా పిల్ల దొరికేసింది. మీరు వెంటనే మా ఇంటికి రండి.
రే, ఏం చేసావురా నన్ను?
నెత్తి మీద ఒక్కటిచ్చేసరికి కళ్ళ ముందు రంగులు తిరుగుతున్నాయా? తాత పోయి రావచ్చింది.
కట్లిప్పు ముందు చెప్తా.
ముందు మా బేబీని ఏం చేసావో చెప్పవే పిల్ల పిశాచి.
కట్లిప్పురా చెప్తా.
పోలీసులు వస్తున్నారు, ఒక్క 5 నిమిషాలాగు, వాళ్ళు ఇప్పుతారు నీ కట్లు.
పోలీసులా?
ఏ భయమేస్తుందా?
జాలేస్తుందిరా. నేను ఫోన్ చేయకపోతే మా వాళ్ళు నీ బేబీని
ఆ బేబీని
కరెంటు పెట్టి చంపేయొచ్చు, కత్తితో కసకస కసకస కస పొడిచేయొచ్చు, ముక్కు నోరు మూసి ఊపిరి కూడా ఆపేయొచ్చు.
నీకు దండం పెడతాను, మా బేబీని ఏమీ చేయొద్దు. కావాలంటే నన్ను చంపేయండి, నా ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాను. నీకు మళ్ళీ దండం పెడతాను. అమ్మా,
సచ్చారా నా చేతిలో. నిన్ను ఆగరా.
అయ్యో అయ్యో, అమ్మా అమ్మా అమ్మ, చచ్చాను చచ్చాను.
నన్నే కొడతావా? నన్నే కొడతావా?